మేము పరిశీలించి తొందరలోనే పరిష్కారం చేస్తామని చెప్పాడు. ఇక రెండోది ఏంటంటే సెక్యూరిటీ గార్డులుగా చాలా వేకెన్సీస్ ఉన్నాయి. నిన్న మీటింగ్లో లెక్కలు తీయించితే దగ్గర దగ్గర సెక్యూరిటీ గార్డులు, జమేదారులు, ఇన్స్పెక్టర్లు అందరు కలిసి వెయ్యి మందే ఉన్నారు సింగరేణిలో. దగ్గర దగ్గర పద్నాలుగు వందల మంది అవుట్ సోర్సింగ్ వాళ్ళు పనిచేస్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో ఏఐటిసి గుర్తింపు సంఘంగా ఉన్నప్పుడు దాదాపు ఆరు వందల డెబ్బై ఐదు మంది సెక్యూరిటీ గార్డులుగా అప్పుడు మేము పర్మనెంట్గా తీసుకోవడానికి మేము చేయించినాం. అప్పుడున్న సిఎన్ఎండి నరసింహరావు గారితో మాట్లాడి ఇప్పించినాం. ఇంకా ఆ తర్వాత ఒక్కళ్ళను కూడా తీసుకోలే, అందరూ రిటైర్ అయిపోతూ ఉంటే వాళ్ళ ప్లేస్లో అవుట్ సోర్సింగ్ వాళ్ళని తీసుకుంటున్నారు. దీనివల్ల కంపెనీకి జీతాల విషయంలోనే చూడొచ్చు వాళ్ళు ఏమని, అవుట్ సోర్సింగ్ వాళ్ళు అయితే తక్కువ చేస్తున్నారు, మన కార్మికుడికి అయితే యాభై వేలు అరవై వేలు ఇవ్వాల్సి వస్తుంది, వాళ్ళకైతే ఓ పదివేలు పదిహేను వేలు ఇస్తే సరిపోద్దని ఆలోచన చేయొచ్చు. కానీ సింగరేణికి సంబంధించినటువంటి కోట్లాది రూపాయల సామాన్లు పోతున్నాయి. ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళకి ఏం బాధ్యత ఉంటుంది, వాళ్ళు వాళ్ళు ఉంటారు, అవసరం వస్తే వెళ్ళిపోతూ ఉంటారు. అదే పర్మనెంట్ కార్మికుడు ఉంటే నా ఉద్యోగం మొత్తం ఏదైనా జరిగితే అని భయం ఉంటుంది. కాబట్టి సెక్యూరిటీ విషయంలో మీరు ఇది జీతాలు చూస్తున్నారు కానీ కోట్లాది రూపాయల కంపెనీకి వస్తువుల రూపంలో నష్టం జరుగుతున్నటువంటి చుట్టలేదు. చాలా చోట్ల మిషనరీలు పోయినాయి, కాపరు కానీ ఐరన్ కానీ బేరింగ్స్ కానీ రకరకాలుగా సింగరేణిలో ఇవాళ కోట్లాది రూపాయల సామాన్లు పోతూ ఉన్నాయి. దీన్ని చేయాలని చెప్పేసి కూడా కోరాం. ఇంకా మూడో డిమాండ్ ఏంటంటే చదువుకున్నటువంటి వాళ్ళకి ఫర్దర్ ఏదైనా చదువుకొని బీటెక్లో లేకపోతే డిప్లొమాలో లేకపోతే సోషియాలజీ ఇంకేదో రాసుకొని ఇచ్చేస్తామంటే ఎన్ఓసి ఇవ్వలేదు. ఎన్ఓసి ఇవ్వకపోవటం వలన సింగరేణిలో కంపెనీ చంద్రకాంత్ శర్మ అనే ఒక ఐఈడి ఇంజనీరు హెచ్ఆర్డి జిఎంగా ఉన్నప్పుడు ఆయన ఏం చేసిండు, సింగరేణిలో మన పిల్లలు ఎక్స్పీరియన్స్తో ఉన్న వాళ్ళని మనం కనుక ఫర్దర్ స్టడీస్ చేపిస్తే ఇంకా మంచి ఉద్యోగాలు అంటే ఆఫీసర్స్గా మనవాళ్లే ఉంటారని వరంగల్ నుంచి ఆర్ఈసి రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీ ప్రొఫెసర్స్ని కంపెనీ డబ్బు ఇచ్చి వాళ్ళని పిలిపించి ఇక్కడ క్లాసెస్ కండక్ట్ చేయించి డిప్లొమా ఇంజనీరింగ్ ఇవన్నీ రాసుకోవడానికి ఆనాడు వాళ్ళకి క్లాసెస్ ఇప్పించారు. వాళ్ళు పాస్ అయ్యారు. ఇప్పుడు కంపెనీ ఏమంటుంది, వాళ్ళు అప్పుడు ఎన్ఓసి తీసుకోకుండా రాశారు కాబట్టి వాళ్ళు ఎవరికి ఎగ్జామ్కి ఎలో చేయమని చెప్పేసి వాళ్ళని చేయటం లేదు.
ఇది ఏ ఇండస్ట్రీలోనైనా వాళ్ళు చదువుకొని ఇంకా పైకి పోతే పై పోస్టులు వాళ్ళు అర్హులు అయితే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, కంపెనీకి మంచిదని ఆలోచిస్తారు. ఈ సింగరేణి దుర్మార్గం ఏంటంటే ఇక ఇందులో ఉన్నోడు ఇక్కడే ఉండాలి, అంటే బదిలీ బదిలీ వర్కర్ కాపాడితే జనరల్ మజూరుగానే ఉండాలి, లేకపోతే ఎలక్ట్రీషియన్ కాపాడితే ఎలక్ట్రీషియన్గానే ఉండాలి, ఓవర్మెన్ కాపాడితే ఓవర్ ఫర్దర్ చేయకుండా చేస్తున్నారు. ఒకప్పుడు ఉండే సింగరేణిలో, ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి అడిగేటోళ్ళు లేడు, చెప్పేటోళ్ళు లేడు అనే పద్ధతుల్లో మేనేజ్మెంట్. కాబట్టి ఖచ్చితంగా ఫర్దర్ స్టడీస్ పోయిన వాళ్ళకి ఎన్ఓసి ఇవ్వాలి. ఇప్పుడు కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చినాయి, ఈవినింగ్ కాలేజీ పెడుతున్నారు వాళ్ళు, వాళ్ళు పర్మిషన్ తెచ్చుకున్నారు. చదువుకున్నటువంటి వాళ్ళు ఇక్కడ పనిచేస్తూ ఈవినింగ్ కాలేజీలో పోయి చదువుకోవచ్చు. దానికి వాళ్ళు ఒక్కొక్కళ్ళు యాభై వేల రూపాయలు, ఎట్లాగో అవకాశం ఉంది కదా, ఇదివరకేమో కొన్ని కాల పర్మిషన్ లేదని చదువుకోలేదు, ఇప్పుడు యాభై వేల రూపాయలు ఫీజులు కట్టారు. వాళ్ళకి వాళ్ళకి ఇప్పుడు ఎన్ఓసి ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఇచ్చేయకపోవట్లేదు చేయట్లేదని చెప్తే డైరెక్టర్ గారు ఒప్పుకున్నాడు, ఎక్కడైనా ఫర్దర్ స్టడీస్ పోవడానికి అవకాశం కలిగించాలి, కాకపోతే ఆ కాలేజెస్కి ఇక్కడ పనిచేసే వాళ్ళకి చదువుకునే రూల్ ఉందా లేదా, చదువుకునే రూల్ ఉంటే మనం ఇవ్వాల్సిందే, చదువుకునే రూల్ లేదు ఎంప్లాయీస్ కాకుండా వేరే వాళ్ళకి ఈవినింగ్ కాలేజీకి పోయడానికి వాళ్ళు తెచ్చుకున్న పర్మిషన్ అంటే మన వాళ్ళకి ఇవ్వడానికి వీలు లేదు అని చెప్పాడు. దాని మీద తొందరలో నిర్ణయం అవుతుంది. దాదాపు ఈ చదువుకున్న వాళ్ళందరికీ ఎన్ఓసీస్ దాని మీద ఇప్పించడం జరుగుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే కంపెనీలో ప్రమోషనల్ ఇంక్రిమెంట్స్ ఇస్తలేరు. ప్రమోషనల్ ఇంక్రిమెంట్స్ హయ్యర్ గ్రేడ్కి పోతే వాళ్ళు ఏం ఆర్డర్ ఇస్తున్నారంటే you are appointed as అని ఇస్తున్నారు. అంటే ఒక్కసారి అపాయింట్ అయినా ఎన్నిసార్లు అపాయింట్ అవుతాడు, అట్లా చేయకూడదు. ఆయనకి ప్రమోషన్స్ వస్తాయి, ఎస్ఎల్పిలో వచ్చింది కదా నీకు, నువ్వు ఎనిమిది సంవత్సరాలకి ఎస్ఎల్పిలో సి గ్రేడ్ నుంచి బి గ్రేడ్కి వచ్చినావు కదా, ఇక నీకు మళ్ళీ సి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నీకు ప్రమోషన్లో బి గ్రేడ్ వస్తే మేము ఇవ్వమంటున్నారు. కోల్ ఇండియా సర్క్యులర్ ఏమున్నదంటే ఈ మన ఎస్ఎల్పిలో వచ్చినప్పుడు ఇంక్రిమెంట్ ఇవ్వాలి, మళ్ళీ ప్రమోషన్ వచ్చినప్పుడు ఇంక్రిమెంట్ ఇవ్వాలి, సంవత్సరానికి వచ్చి యాన్యువల్ ఇంక్రిమెంట్ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కార్మికుడు జనవరిలో ఎస్ఎల్పి వచ్చింది, ఒక ఇంక్రిమెంట్ వస్తుంది, ఫిబ్రవరిలో ఆయనకే ప్రమోషన్ వస్తుంది, అదే గ్రేడు ఇంక్రిమెంట్ ఇవ్వాలి, మళ్ళీ మార్చిలో ఆయనకి యాన్యువల్ ఇంక్రిమెంట్, మూడు ఇంక్రిమెంట్లు వస్తాయి ఒక సంవత్సరంలో. ఇది ఉన్నది చట్టం. అది చేయాలి అని అంటే మంచిది, దాన్ని పరిశీలించి అర్హత ఉన్నటువంటి అన్ని ఇస్తామని చెప్పేసి అంగీకరించారు. తర్వాత డ్రిల్ ఆపరేటర్ల క్యాడర్ స్కీము చేయాలని అంటే వాళ్ళు ఏమన్నారంటే కోర్టులో ఉన్నది కాబట్టి ఇది కోర్టు కేసు ఎట్లా డిసైడ్ అయితే అట్లా చేస్తాం, అప్పుడు దాకా ఇప్పుడు ఆ డ్రిల్ ఆపరేటర్స్కి మేము ఏం చేయలేమని చెప్పి చెప్పారు. తర్వాత కోల్ ఆపరేషన్లో ఇప్పుడు ఓబీ ఆపరేషన్లో ఎట్లాగో కాంట్రాక్ట్ కార్మికులే చేస్తున్నారు, బొగ్గు తీసే దాంట్లో కూడా వాళ్ళే చేస్తున్నారు. ఇప్పుడు మన ఇందారం ఉన్నది, మొత్తం బొగ్గు వాళ్ళే తీసుకొస్తున్నారు. ఇక మరి వాళ్ళే మొత్తం బొగ్గు తీసుకొస్తే ఇక కాంట్రాక్ట్ కార్మికులను పెట్టుకుంటా అంటే దానికి ఒక ఆఫీసర్ ఏం చెప్తారంటే, సింగరేణిలో స్ట్రిప్పింగ్ రేషియో ఎక్కువ ఉన్నది కాబట్టి, రేట్ ఎక్కువ పడుతుంది కాబట్టి, మనకి ఇంత రేటు మీద ఎవరు కొనరు కాబట్టి నష్టం వస్తుంది అంటాడు. మేమన్నాం మరి సింగరేణిలో లక్షా పదహారు వేల మంది కార్మికులు ఉన్నప్పుడు రెండు వేల ఐదు వందల మంది ఆఫీసర్లు ఉన్నారు. ఇవాళ నలభై వేల మంది కార్మికులు అయితే కూడా రెండు వేల ఐదు వందల మంది ఆఫీసర్లు ఉన్నారు, ఒక్కడి తగ్గలేదు ఆఫీసర్. మరి ఆఫీసర్లకు కూడా అవుట్ సోర్సింగ్ పెట్టుకుంటే చాలా మంది వస్తారు. నీకు మూడు లక్షలు, నాలుగు లక్షలు, రెండు లక్షలు జీతం ఎందుకు ఇవ్వాలి? యాభై వేలు పెడితే ఇవాళ మైనింగ్ బీటెక్ చదివిన మన పిల్లలే వచ్చి పనిచేయడానికి సిద్ధం ఉన్నారు. బీటెక్ కాదు ఎంటెక్ చదివిన వాళ్ళు కూడా ఉన్నారు యాభై వేలకు చేయడానికి. కాబట్టి అది అట్లా అవుట్ సోర్సింగ్ తక్కువలో వస్తుంది కాబట్టి ఇది చేస్తాం అనేది కరెక్ట్ కాదని చెప్పి చెప్పినాం. సరే ఏదున్నా మాకు అగ్రిమెంట్ ఉన్నది, గతంలో పెట్టకూడదని అగ్రిమెంట్ ఉంది, ఆ అగ్రిమెంట్ని వయలేషన్ చేస్తామని చెప్పినాం. సరే దాన్ని పరిశ పరిశీలించుతామన్నాడు దాని మీద డైరెక్టర్ గారు. ఇక మూ ఇంకొకటి ఇంకొక డిమాండ్ ఏంటంటే, ఫ్యాటల్ యాక్సిడెంట్లో చనిపోతే కార్మికుడికి ఒకటి ఉన్నది, ఏదైనా టెక్నికల్ కోర్సు ఉంటే ఆయనకి సూటబుల్ జాబ్ ఇస్తున్నారు. ఐటీఐ చేసి ఉంటే సూటబుల్ జాబు, లేదా డిప్లొమా చేసి ఉంటే సూటబుల్ జాబు, ఇంజనీరింగ్ ఏదైనా చేసి ఉంటే సూటబుల్ జాబు ఇస్తున్నారు. కానీ మామూలు డిగ్రీ చేస్తే క్లరికల్ పోస్ట్లో ఇంకేదైనా పోస్ట్లో ఇవ్వటం లేదు. ఎగ్జిక్యూటివ్స్కి ఉంది, అది ఆఫీసర్స్కి ఉంది. కార్మికులకు కూడా ఇవ్వాలని చెప్పి చెప్తే మంచిది ఇస్తామని చెప్పి చెప్పారు. ఇప్పుడు సింగరేణిలో దాదాపు రెండు మూడు కేసులు పెండింగ్ ఉన్నాయి. వాళ్ళ భర్తలు చనిపోయారు, వాళ్ళు వాళ్ళు డిగ్రీ పాస్ అయి ఉన్నారు, వాళ్ళకి గ్రేడ్ త్రీ క్లర్క్ ఇవ్వాలి, అట్లాంటి కేసులు ఉన్నాయి. వాటిని పరిష్కారం చేయాలంటే ఒప్పుకున్నారు. ఫ్యాటల్ యాక్సిడెంట్లో చనిపోతే మామూలు డిగ్రీ ఉన్నా సరే వాళ్ళకి గ్రేడ్ త్రీ క్లర్క్గా ఇవ్వడానికి అంగీకరించారు. దాని తర్వాత మన కంపెనీలో ఎవరన్నా చనిపోయినా, మెడికల్ అన్ఫిట్ అయినా కొడుకు కానీ కూతురుకు కానీ పెట్టుకోవాలంటే ఎవరైనా జనరల్గా సంవత్సరం లోపల పెట్టుకోవాలి, రూల్ అది. కానీ సంవత్సరం దాటిపోయి ఏదైనా కారణం వల్ల, ఏదో కుటుంబ కారణాల వల్ల ఏదో మేము పెట్టుకోలేకపోయినాం అని పెట్టుకుంటే డిలే కండోమ్ అని చేసి ఇస్తున్నారు జాబులు. అల్లుడికి ఇస్తలేదు. రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు అల్లుడి గురించి అప్లై చేస్తే ఇవ్వటం లేదు, కొడుక్కి కూతురికి ఇస్తున్నారు. కాబట్టి కొడుక్కి కూతురికి ఇచ్చినప్పుడు అల్లుడికి కూడా ఇవ్వాలి అని అంటే మంచిది. వాళ్ళకు కూడా కొడుక్కి ఎట్లా ఏ రూల్స్ వర్తిస్తున్నాయో అల్లుడికి కూడా అదే రూల్స్ వర్తించే విధంగా దీన్ని చేద్దామని చెప్పేసి అంగీకరించారు. ఇది నిన్న సంబంధించిన.